60+లో ఉన్న హీరోస్ కూడా ఇప్పటికీ లీడ్ రోల్స్ చేసి మెప్పిస్తూ ఉంటారు ప్రేక్షకులకి, అండ్ ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మీరు జస్ట్ 40+లోనే మదర్గా కన్వర్ట్ అవ్వడం ఎలా ఉంది? జస్ట్ your 40+.
హీరోయిన్కి మీరు చూసారంటే సినిమా ఇండస్ట్రీ హీరో డామినేట్, హీరోయిన్కి ఎప్పుడూ ఉండదండి, చాలా తక్కువ. హీరోయిన్కి మీకు ఆయుష్ చూసారంటే ఒక 5 years maximum, ఇంకా వేయాలంటే ఒక 10 years లాక్కురావచ్చు. ఇప్పుడు మరి ఇంకా తక్కువ అయిపోయింది. ఇప్పుడు మా జనరేషన్లో ఉండేది ఒక 10 years, ఇప్పుడు అసలు అది కూడా లేదు. 3-4 ఫిలిమ్స్తోనే ఇంకా పక్కకు పెట్టేస్తున్నారు. మంచి హిట్స్ పడితే కొన్ని కాలాల పాటు ఉంటున్నారు అంతే తప్ప లేదు. అప్పట్లో హిట్స్ లేకపోయినా హీరోయిన్ మంచి ఒక స్కోప్ ఉందంటే, యాక్టింగ్ స్కోప్ ఉందంటే ఆ హీరోయిన్ పెట్టుకుంటేనే బాగుంటుంది, ఈ క్యారెక్టర్కి ఆవిడే యాప్ట్గా ఉంటుందని పెట్టుకునేవారు. ఇప్పుడు అలా కాదు, హిట్స్ లేకపోతే పక్కన పెట్టేస్తున్నారు మొహమాటం లేకుండా. సో అలాంటప్పుడు హీరోయిన్కి కొన్ని రోజులే మనకు, తర్వాత మీకు అక్క, తమ్ముడు, చెల్లి ఇంక ఇలాంటివి చేసుకోవాల్సిందే, ఇంకా వదిన క్యారెక్టర్లు అలాంటివి తప్పదు ఇంకా.
అంటే ఆ నలుగురు సినిమాలో మరీ మీరు 35+ కదా, మరి అది టిపికల్గా అనిపించలే మదర్ క్యారెక్టర్, ఇద్దరు పిల్లలకి?
అవును, అది యాక్చువల్గా నేను రాజేంద్ర ప్రసాద్ గారే ఫోన్ చేశారు, ఇలా మంచి క్యారెక్టర్ నువ్వు చేయంటే సార్ నేను first time mother character చేసింది అది. నేను మదర్ క్యారెక్టర్ అంటే లేదు, పెద్ద పిల్లలకి
పెద్ద పిల్లలకి చేయడం వేరు, చిన్న పిల్లలు that's okay. 35+ ఉన్న లేడీ బట్ ఆల్రెడీ ఇంజనీరింగ్ చేస్తూ ఉంటారు. మీ పిల్లల్లో ఒకతను Raja, he is about your age.
అవును
రాజా కూడా మీ ఏజ్ ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్. నేను అడిగాను, అడిగితే లేదు క్యారెక్టర్ చాలా బాగుంటుంది, నువ్వు మంచి క్యారెక్టర్ అది, నువ్వు చేయన్నారు. నేను సార్ నేను ఈ వైట్ అంతా వేయను సార్, నేను నో ప్రాబ్లం, నువ్వు అలాగే మామూలుగానే. సో ఆ క్యారెక్టర్ కోసం నేను ఒప్పుకున్నాను ఆ సినిమా.